హాయ్ అందరికీ. శ్రావణ మాసం ఇండ్లు క్లీనింగ్లు చేస్తున్నారా? నేనైతే చేస్తున్నా, స్టార్ట్ చేసేసినాను అనమాట. సోమవారం రోజే చేస్తున్నాను అనమాట. ఇప్పటి నుండి చేసుకుంటే అన్నీ ఒకటి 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 వెనకొకటి అయిపోతాయి పనులని సోమవారం రోజే స్టార్ట్ చేసిన. ఇవి ట్యాబ్లెట్లు మనం మిగిలినవి ఉంటాయి కదా ఇంట్లో, అవి పడేయను అనమాట. ఎప్పటికట్లే తీసిపెట్టి ఇట్లా ఇండ్లు కడిగినప్పుడు ఒక గంట ముందు నానబెట్టినామంటే జగ్గులో పెట్రోల్ పంపులు వేసి నీళ్ళల్లో వేసి కొట్టినామంటే మనం జిట్టలు ఎటువైనా కానీ ఇంట్లో ఎటువన్నా పురుగులు అట్లాంటివి ఉండవు అనమాట. ఈ ట్యాబ్లెట్ల వాసనకి మనం కంఫర్ట్ వేసుకుంటాం, ఫెనాయిల్ వేస్తాం, మంచి వాసన కూడా వస్తుంది. మంచి స్మెల్తో పాటు కూడా ఇవి ఈ ట్యాబ్లెట్లు కూడా బాగా పనిచేస్తాయి. బొద్దింకలు అట్లాంటివి ఉండవు, కిచెన్లో బాగా పనిచేస్తాయి. ఈ చిట్కా పాటియండి ఎవరైనా కానీ. నేనైతే ఎప్పుడైనా అంతే పడేయను, అన్నీ తీసిపెట్టి ఇట్లా ఇల్లు క్లీన్ చేసినాడు అన్నీ నీళ్ళల్లో కలిపేసి మిగతావి పడేస్తాను అనమాట. నేనైతే ఈ విధంగా పాటిస్తా. అన్నీ తీసిపెట్టి ఇంకా 12 అయింది టైము, అన్నం తిందామని అన్నీ పొద్దున్నే చేసి పెట్టినాక రాత్రి వరకు ఇల్లు క్లీనింగ్ పెట్టుకుంటే వంట మళ్ళీ మళ్ళీ చేయలేము. ఇంకా గ్యాస్ అవన్నీ తీసి పెట్టేటాం కాబట్టి ఇంకా పొద్దున్నే క్యారెట్, రాత్రిదే చపాతి ఉండే, పుండుకూర పప్పు అన్నము. ఇది ఏరాయమ కారం చుట్టలు పెట్టి పంపించింది వినయ్తో. బుడ్డల కారము, పుండుకూర పప్పు దండి చేసి పెట్టిన అనమాట. నైట్ వరకు ఇంకా పెరుగు ఉంటుంది. ఇంకా పాలు తోడేయలేదు, కాబెట్టి పెట్టిన. ఇంకా పప్పు గట్టిగా చేసి పెట్టిన అనమాట, రాత్రి వరకు వస్తుంది. ఇంకా ఇట్లా ఇల్లు క్లీన్ చేసుకున్నప్పుడు పదే పదే వండే పని పెట్టుకోను అనమాట. ఒకటే పని అయిపోవాలి ఏదైనా కానీ. ఇంకా కారం కూడా రాత్రి వరకు వస్తుంది, పెరుగు ఉంటుంది. ఇంకా 2-3 రోజులు వస్తుందిలే కారం, ఇప్పుడు అయిపోదు అని ఇంకా ఇండ్లు క్లీనింగ్ అయితే చేస్తున్నా. ప్రతి శ్రావణ మాసంకి ఇండ్లు క్లీనింగ్ చేయాల్సిందే. పిల్లలు అప్పటికే 12 అయింది, నాటికే వచ్చింది 12 గంటలప్పుడు తింటున్నాను అన్నము. అంటే పొద్దున తినబుద్ధి కాదు, చిన్న చిన్న వల్ల కడిగి పెట్టినాక మా ఆయన రాలేదు డోన్ నుంచి. కొన్ని కొన్ని కడగడం, తుడసడం, పెట్టడం అనమాట. ఇప్పుడు వచ్చినాడు డోన్ నుంచి, 12 గంటల నుంచి వచ్చి పై అందిస్తున్నాడు అనమాట. వీడియో తీస్తుంటే నవ్వుతున్నాడు. ఇంతకుముందు చేస్తుండే, ఈ మధ్య కొంచెం మేలు అందిస్తాడు. ఒక్కదాన్నే కాబట్టి పిల్లలు కాలేజీ పోయినారు కదా, పిల్లలు ఉంటే అందిస్తారు వాళ్ళే. నన్ను పైన ఎక్కి అందిస్తే కింద అన్ని బయట పెట్టేస్తారు. ఇవి అన్నట్టు కొన్నా కానీ బాగా తలనొప్పి సామాన్లు. తెలక కొన్నా ఇప్పట్లో అయితే ఇవి కొనను కూడా కొనను. తిక్కి తిక్కి ఎగపెట్టలేక కేసరికి వచ్చింది. ఇంకా సున్నం కూడా నేనే కొట్టుకుంటాను. సున్నం కూడా ఏరే వాళ్ళు ఇంతకుముందు కూలి వస్తుండ్రు కానీ ఇప్పుడు రారు. మాకే ఉరుకుంది ఈరన్న ఉన్నాడని ఈ సైడు ఎవ్వరు రారు, ఎదబడతారు. మాకు ఇల్లు క్లీనింగ్ చేయాలంటే కూడా మీకు ఉరుకుంది ఈరన్న ఉన్నాడు రాము అంటారు. స్వామికి ఎదబడతారు అసలు ఇక్కడ సైడ్ వాళ్ళు. మా సైడ్ వాళ్ళు అయితే ఇంటింటికి ఉంటాడు ఉరికిందిరన్న. ఇక్కడేమో కానీ ఉరుకుందిరన్న అంటే ఇంకా ఇంట్లోకి కూడా రారు ఈ నెలంతా, బయట బయటే ఉంటారు. సామికి ఎదబడతారు. అంటే మీ అంత నీట్గా ఉండలేము మేము అంటారు. కాకపోతే ఏమో వాళ్ళ భయం వాళ్ళదే. మేము ఉన్నాడు కాబట్టి మేమైతే అమ్మ వాళ్ళకు ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు, నాకైతే ఏం భయం లేదు. స్వామి అంటే చేస్తాను. కాకపోతే ఇల్లు క్లీనింగ్ చేసినాడు కొంచెం బిర్రు ఎక్కువ అవుతుంది పని. ఈ చిన్న చిన్న సామాన్లు కడగడం, తుడచడం, ప్లాస్టిక్వి చిన్న గ్లాసులు, ఎన్ని పనులు. పిల్లలు ఉంటే, శృతి ఉంటే, నా చిన్న బిడ్డ ఉంటే బాగా చేస్తుంది అనమాట. అన్నీ ఒక్కదాన్నే తిక్కడం, తుడచడం, అన్నీ ఆరినాక ఇంట్లో పెట్టుకోవడం అనమాట. ఒక్కరమే కదా అన్ని పనులు. కొంచెం ఈ వీడియో వెనక్కి ముందుకైందనమాట. పెట్రోల్ పంప్తో కొట్టిస్తున్న నీళ్ళు సున్నం మళ్ళీ పోతుంది ఇట్లా నీళ్ళతో కొడితే. కాకపోతే ఇంకా కడగాల్సిందే. సున్నమే పూస్తున్నామంటే మందమైపోతాయి గోడలు. అందుకని ఇంకా పదే పదే ప్రతి సంవత్సరం ఏంటికని 2 సంవత్సరాలకు ఒకసారి నీళ్ళు కొట్టేది, 2 సంవత్సరాలకు సున్నం కొట్టేది, అట్లా కొడతాం అన్నమాట. నీళ్ళతోనే కడుగుతాం. బయట రూమ్లో అయితే రంగు కాబట్టి అంత ఉండదు, లోపలిది అంత సున్నం వస్తుంది. కన్ను ఎర్రగా అయింది. నిన్న మందు కొట్టేవేంటే చేనుకి ఫుల్ పొడుసుకైంది, బాగా ఎర్రగా అయి నొప్పి పెట్టింది. ఆ పెట్రోల్ వాసనకి పొగకి ఇంట్లో కండ్లు మండుతున్నాయి. ఇంకా బయటకు వచ్చేసిన, ఇంకా కొడుతూనే ఉన్నాడు అంత గోడలకి. వల్ల ఎత్తిపోయేలా నీళ్ళ మందల్లా వచ్చేస్తుంది గోడలకు ఉండేదల్లా. అంతా మళ్ళీ ఊడ్చి ఎత్తేసి పెద్ద ప్రాసెస్ ఈ పని. కడిగినాడు ఇంట్లోకి బయటికి తిరిగి నీళ్ళు చల్లొచ్చి ఎత్తకొచ్చి తుడిచి ప్రతిదీ ప్రతిదీ తుడిచి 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 ఇంకా పెద్ద తలనొప్పి వస్తుంది. ఇండ్లు అంటేనే భయం ఎంత అట్లా అనిపిస్తుంది. చిన్న ఇండ్లే అయినా కూడా పెద్ద పని లెక్క అనిపిస్తుంది. కాకపోతే చేసినాక నీట్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట, ఫ్రెష్గా ఉంటుంది. ఎండల కాలం దుమ్ము వచ్చింటుంది కాబట్టి ఇంట్లోకి ఇప్పుడు కడుక్కున్నామంటే వానల కాలం అంత గలీజ్ ఉండవు. అన్ని సంచుల్లో వేసి కట్టి పెట్టండి అంటారు అందరూ. నాకేమో అట్లా నచ్చదు సంచుల్లో వేసి కట్టి పెట్టేది. ఇండ్లు కళ ఉండాలంటే సామాన్లు బాగా నీట్గా తిక్కి తుడిచి పెడితేనే నాకు మనసు వస్తుంది. కొట్టమైనా చింతలే, మనం మడసంగా పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది.
అట్లా ఆడవాళ్ళు ఇంటిని చూసి ఇల్లాలని చూడమన్నారు కదా పెద్దలంతా లేదే అన్నారు కదా. అంటే తల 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 మెరుస్తాయి. ఏందో నాకు వేరే వాళ్ళు దిక్కినట్టు నచ్చవు. నా దిక్కి నా తుడిచి పెడితేనే అది నచ్చేది. ఎంత బిర్రన్నా ఉండని పని, ఎంత లేట్ అన్నా కానీ రోజు ఒక్కటి కానీ చేసుకుంటాను అనమాట పని. ఒకటే పని అన్నీ దబ్బ దబ్బ గలీజ్ చేయాలని లేదు. పేపర్లల్లా తీసేసి మంచి మళ్ళీ కొత్త పేపర్లు వేస్తాను. అప్పుడు బాగా నీట్గా ఉంటుంది అన్నమాట ఇండ్లు. పేపర్లు వేస్తే గోడలు గలీజ్ కావు. పేపర్ లేకపోతే మనకు అంత గోడలల్లో గలీజే, మనం దుమ్ము కొట్టినప్పుడల్లా సున్నం వస్తుంది. ఇండ్లు క్లీన్ చేసినప్పుడల్లా పేపర్లు మారుస్తుంటాను అనమాట. సంవత్సరంలో 2 సార్లు, నోములకు ఒకసారి, ఇప్పుడు శ్రావణ మాసం. తల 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 అంటే ఇండ్లు వద్దు, ఈ పని వద్దు అనిపిస్తుంది. తిక్కడము, కడగడం, తూడ్చడం ఇదే సరిపోతుంది. ఇన్ని సామాన్లు ఒక తీసుకుంటుని అనిపిస్తుంది ఇప్పుడైతే. అప్పుడు లేకుంటే ఎవరు ఇయ్యరు కదా మనకి, ఉండాలా అని అన్నీ ప్రతిదీ దండిగా ఉండాలి దండిగా ఉండాలని మిషన్ కుడతాను కాబట్టి చేతిలో డబ్బులు బాగా ఆడుతుంటాయి కాబట్టి ప్రతి సామాన్లు తీసేసుకున్నా. ఇవి మెయింటైన్ చేయలేక ఇప్పుడు బాగా యాసరికి వచ్చింది. ఇప్పట్లో అయితే ఎవరన్నా ఏమన్నా కొంటుండలేదు. అప్పుడు ఏమనుకుంటారో, సామాన్లు లేవు కదా, ఏదన్నా అవసరమైతే వేరే వాళ్ళ ఇంటికి పోయి తెచ్చుకోవాలి కదా అని ఆలోచిస్తుంటిని. ఇప్పుడంటే కూడా ఎవరన్నా ఏమన్నా అనుకొని సామాన్లు వద్దనిపిస్తుండే. కాకపోతే ఏమంటే ఇంట్లో బాగా కళ ఉంటాయి, అన్నీ తిక్కి నీట్గా పెట్టుకుంటే ఇల్లు మెయింటైన్ చేసుకుంటే బాగానే ఉంటుంది, అన్నీ మన చేతిలోనే ఉంటాయి. అదే నా ఆలోచన. ఎప్పుడు మిషన్ మీద ఉన్నా కూడా యా రూమ్కి ఆ రూమ్ నీట్గా చేసి పెట్టుకుంటాను అనమాట. నెలకోసారన్నా దుమ్ము దులుపుకోవడము అన్నీ నీట్గా చేసి పెడతాను అనమాట. అన్నీ చేసేసరికి సాయంత్రం అయింది. ఇంకా బియ్యం సంచులు ఒకటి తీసేసలేను. వినయ్ వచ్చినాడు కాలేజీ నుంచి వచ్చి, ఇంకా సంచులు ఎగ పెడతారా అంటే, ఎట్లయినా మగ పిల్లలు ఉంటే వాళ్ళ పనే వేరుగా. ఆడపిల్లలు ఎంతమంది ఉన్నా కూడా వాడు ఒక్కడే లేపుకొచ్చేస్తున్నాడు. ఆ కింది సంచి కూడా ఒక్కడే లేపుకొచ్చేసే. పొద్దునన్న వాళ్ళ నాయన నేను పట్టుకున్నాను కానీ ఇప్పుడు వాడు ఒక్కడే. ఎట్లయినా మగ పిల్లోడు మగ పిల్లోడే, ఆడపిల్లాడే ఆడపిల్ల. ఇట్టుంది చూడు ఇండ్లు. ఏదైనా గుడిసైనా కొట్టమైనా చిన్నదైనా పెద్దదైనా పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది. మా ఇండ్లు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా లైక్ చేయండి. మా ఇండ్లు బాగుందా లేదా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు చూసే వాళ్ళు ఉంటే. వంట రూమ్ అయితే ఈ విధంగా పెట్టుకున్నా. ఇంకా బెడ్రూము, హాలు ఉంది. కిచెన్ అయితే ఇట్లా సర్దుకున్నా నైట్ కల్లా. బాయ్. మరి నా వీడియో నచ్చింటే ఖచ్చితంగా లైక్ చేయండి అబ్బా ఫ్రెండ్స్. బాయ్.